Hi, welcome to Hima's kitchen. ఈరోజు నేను పొంగలి చేస్తున్నానండి. దానికి ముందుగా ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మందపాటి గిన్నెని తీసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకుందాం. తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాము. ఈలోపు మనము ఈ పొంగలికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల మిరియాలు అవి ఒకసారి రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకుందామండి. ఇలా కచ్చాపచ్చాగా దంచి దీన్ని ఇప్పుడు ఈ దీంట్లోకి వేసుకుందాము. దీంట్లోకి వేసేసుకుందామండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత అల్లం కూడా కచ్చాపచ్చగా దంచుకొని ఇందులో వేసుకుందాము. ఇది వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, బియ్యం ఇందులో వేసుకుందాము. నేను ఇప్పుడు బియ్యం ఒక గ్లాస్ అయితే ఆరు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. అలాగే హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి టూ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఇలా వేసుకొని దీనికి సరిపడా సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాము. ఈలోపు మనము దీనికి ఒక పొడి తయారు చేసుకుందామండి. ఈ పొంగల్ కాంబినేషన్గా పుట్నాల పొడి బాగుంటుంది. దాన్ని ఇప్పుడు తయారు చేసుకుందాం. దానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి, వెల్లుల్లి రేకలు, జీలకర్ర, పుట్నాలు, కారం, సాల్టు అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాము.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఇలా పట్టేసుకున్నాం, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం పొంగలిని. మూత తీసి బాగా మరుగుతూ ఉంది, ఇంకా ఉడకాలి. ఇంకో టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చూద్దాం. ఇలా ఉడికిపోయిందండి. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత మనం ఇందాక పల్లి పుట్నాలు అది పొడి చేసుకున్నాం కదా, దీంట్లో వేసుకుంటే చాలా టేస్టీగా బాగు.